అరే మామ, రేపు ఎటు పోతున్నావురా నువ్వు?
ఎటు పోన్రా, ఎందుకురా?
ఏం లే మచ్చా, రేపు నీకు దావతిద్దాం అనుకుంటున్నా.
ఒరే నువ్వేనారా దావతిస్తా అంటుంది?
అవునరా నేనే. రేపు నీ ఇష్టం వచ్చినంత తావరా, ఎల్లుండి నుంచి నువ్వు తాగుతా అనుకున్నావు అది.
నేను ఎడిపోతారా?
తాగినాక చెప్తారా ఏడిపోతామనేది.
సరే సరే, రేపు ఫోన్ చేయి మరి.
సరే రా చేస్తా.
A few moments later.
ఎన్నటేంది గింత పెద్ద దావతిస్తున్నాయి మరి ఈరోజు?
నువ్వైతే ఒక పెగ్గు తాగు మచ్చా, చెప్తా గాని.
అరే ఈ బీరేంట్రా తేడా ఉంది?
అరే ఏం లేదు మచ్చా, చచ్చిపోదామని గులుకుల మంది తెచ్చుకున్నారా, ఇంట్లో ఇట్లా జనంతా కలిపినా.
మరి నాకెందుకు చెప్పలేవురా ఈ విషయము?
కలిపినా అని చెప్తే నువ్వు తాగుతావు మచ్చా. నేను ఏ పని చేసినా నీకోసమే మచ్చా.
అరే ఇదేమన్నా మంచి పనారా? నీకేం ద్రోహం చేసినారా నేనైనా?
అరే మనం ఏడిపోయినా కలిసే పోతాం కదరా, ఇప్పుడు ఇట్లా కలిసే పోదాం మచ్చా.
అదేమన్నా హైదరాబాద్ ఆరా పోయి తిరిగి రావడానికి? అయినా నేను తప్ప నీకు ఇంకోటి దొరకలేడా రా బాడుకో?
అరే నువ్వేరా నాకు గుండె ధైర్యం.
అరే నీకు వాంతింగ్స్ అయితలేవేమ్రా? నువ్వు మంచిగానే ఉన్నావు,
నేను తాగలే మచ్చా, తాగుదామంటే భయమైంది.
మరి నాకెందుకు కలిపినవురా లంగా?
నువ్వు తాగితే నాకు ధైర్యం వస్తుంది మచ్చా, అందుకోసం నీకు కలిపిన ఫస్ట్.
అరే ఈ టైంలో నిన్ను కొట్టన్నా సంపన్నా ఏం చేయాలరా నిన్ను ఇప్పుడు? అరే అంబులెన్స్ కన్నా ఫోన్ చేయరా తొందరగా.
నా ఫోను ఇంటికన్నా పెట్టొచ్చిన మచ్చా, ఎట్లయినా నేను చచ్చిపోతాని. నువ్వేం పికర్ పడకు మచ్చా, నీ ఇంట్లో వస్తా కానీ సోపతి.
నేను అప్పుడే అనుకున్నారా నువ్వు వెన్నెలేంది మందాపిస్తున్నావంటే ఏదో చేస్తావని. నా బాధ ఊరికి చెప్పాలి ఇప్పుడు నేను.
నువ్వు టెన్షన్ పడకు మచ్చా, అచ్చ జన్మలు చూసుకుందాం.
చాలరా నీ సూసుడు, నీ సూపతద్దు నీ లెక్కద్దు, నేను పోతున్నాయ్యా.
సరే సరే బాయ్ మచ్చా.